సరిగ్గా కూర్చోనా? నువ్వేనా? ఇప్పుడు ఆ డబ్బులు మాకు కావాలా చెప్పినాడు కాలేదు. రెండున్నర లక్షలు ఇచ్చింది, అది నువ్వు ఇవ్వాలంటావా?
ఫోన్ నాకు ఫోన్ చేసినావా? అదే విషయం అదే విషయమే అదే విషయం ఇక్కడ వచ్చి చెప్తున్నా అంటున్నా. వాళ్ళు మీ మీకు చెప్తున్నారా లేదా, వాళ్ళ సంబంధం లేదు, అదే విషయం చెప్పండి. అది కాదు, నేను చెప్పాను.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో గ్రీవెన్స్ నిర్వహించడం జరిగింది. మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే మా యువ నాయకుడు IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి సూచనల మేరకు ప్రతి వారము గ్రీవెన్స్ ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు దాదాపు ఇరవై అర్జీలు రావడం జరిగింది. ఈ అర్జీలు వచ్చేసి సంబంధిత డిపార్ట్మెంట్ కంటే పోలీస్ అర్జీ పోలీస్ శాఖ సంబంధించి అర్జీలు వస్తే పోలీస్ శాఖకి, అలాగే రెవెన్యూ శాఖకి సంబంధించి అర్జీలు వస్తే రెవెన్యూ శాఖకి, అలాగే పెన్షన్స్ వస్తే మా డిఆర్డిఏకి, అలాగే హౌసింగ్ సంబంధించి వచ్చినవి హౌసింగ్కి, ఇట్లా ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన వచ్చినది ఆ డిపార్ట్మెంట్కి ప్రతి వారం పంపించడం జరుగుతూ ఉంది. పంపించడమే కాకోకుండా దానికి సంబంధించిన అంటే స్టేజ్ అంటే ఎక్కడ సంబంధించిన అర్జీ ఎక్కడి వరకు వెళ్ళింది, ఎవరి దగ్గర పెండింగ్ ఉంది, ఇవి కానీ మా ఆఫీస్ నుంచి కానీ ఫాలోఅప్ చేస్తున్నాం. అలాగే వాళ్ళకి సంబంధించి వాళ్ళ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో, ఆ ట్రాక్ ఏదైతే ఉందో ఆ ట్రాక్ కానీ వాళ్ళ మొబైల్కి ఈ సమాచారం తెలియజేయడం జరుగుతుంది. ఇవన్నీ కేవలం మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో, అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ గారి సూచనలు ఇవన్నీ జరగడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గత ఐదేళ్ళలో ఎంత ఇబ్బంది పడ్డామో మీకు తెలుసు. ఎక్కడే కానీ ఒక పీజీఆర్ఎస్ ఒక అర్జీ తీసుకుని దాఖలాలు కానీ, లేకపోతే ఎక్కడైనా ఇబ్బంది ఉంటే పలానా చోట ఎక్కడికి వెళ్ళాలనేది కానీ తెలియదు. కేవలం సచివాలయాల్లో ఇచ్చి ఇచ్చి రావడం, సచివాలయంలో జరుగుతుందా జరగలేదా అనేది ఫాలోఅప్ చేసిన దాఖలాలు కానీ లేవు. కానీ ఈరోజు ఈ పదహారు నెలల పది పద్దెనిమిది నెలల కాలంలో మేము వచ్చిన తర్వాత ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రజలు ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ అర్జీల రూపంలో మేము తీసుకొని కలెక్టర్ గారికి అన్ని పంపించి పీజీఆర్ఎస్ ద్వారా సాల్వ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు దాదాపు ఆరు వందల పైచిలుకు ఈ అర్జీలు రావడం జరిగింది. ఆరు వందల పైచిలుకులో దాదాపు నాలుగు వందల యాభై వరకు మేము సాల్వ్ చేయడం జరిగింది. మిగతావి కొన్ని రెవెన్యూ లాంగ్ పెండింగ్, లేకపోతే కోర్టులో ఉండేటివి, ఇట్లాంటివన్నీ పెండింగ్ ఉండడం జరుగుతుంది. ఇవి కానీ తొందరలో క్లియర్ చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటాం. ఇది చూశారు, గతంలో గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ఎంత సర్వనాశనం చేశాడో స్టేట్ని. పదకొండు లక్షల రూపాయలు పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పులతో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తే కేవలం సంవత్సరంన్నర కాలంలో మళ్ళా ముందు ఏదైతే మేము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎట్లాగైతే చేసామో ఇప్పుడు అదే పరిస్థితుల్లోకి తీసుకురాగలం. ఈరోజు వెళ్ళి అడుగుతా ఉంటే ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంది, ఎక్కడైతే మనకు అవసరం ఉన్నాయో పెట్టుకోండి, నెక్స్ట్ మార్చి తర్వాత ఒక తాటి మీదకి వస్తుంది, మార్చి తర్వాత పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అంటే ఫైనాన్షియల్గా గత ఐదేళ్లలో సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇరవై ఏళ్ళు దాదాపు, అంటే ఇంతకుముందు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో గుజరాత్ అయితేమి, మహారాష్ట్ర అయితేమి, బయట కర్ణాటకతో అయితేమి, తెలంగాణ అయితే అయితేమి పోటీ పడే పరిస్థితి. కానీ గత ఐదేళ్లలో మళ్ళీ ఇరవై సంవత్సరాలు వెనక్కిపోతే సంవత్సరం కాలంలో ఘాటు మీద పెట్టి ఈరోజు మళ్ళా పోటీ తత్వం వైపు వెళ్ళే పరిస్థితి. అంటే ఈ ఈరోజు ఇండస్ట్రీస్ తీసుకుంటే దాదాపు గూగుల్ గూగుల్ ఇండస్ట్రీ విశాఖపట్నం తీసుకొచ్చి ప్రపంచం మొత్తం విశాఖపట్నం వైపు చూసే పరిస్థితి. అలాగే నిన్నటికి నిన్న రిలయన్స్ దాదాపు తొంభై ఎనిమిది వేల కోట్లతో ఒక వెయ్యి గిగావాట్లతో ఈరోజు ఇండస్ట్రీ పెట్టే పరిస్థితి విశాఖపట్నంలో. అలాగే అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ ఈరోజు తీసుకొస్తున్నారు. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ అయితేమి, అలాగే ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ అయితేమి, సోలార్ అయితేమి, అలాగే విండ్మిల్ ఇండస్ట్రీస్ అయితేమి, ఇవన్నీ అనంతపురానికి రాబోతున్నాయి. ముఖ్యంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు ఎంఎస్సిఎంఈ పార్కుల వరకు ఓపెన్ చేసి ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రైనర్గా ఎంటర్ప్రైనర్ తయారు చేయాలని చెప్పేసి ముఖ్యంగా ఎస్హెచ్జి మెంబర్ని ఎంకరేజ్ చేసి ఎస్హెచ్జి మెంబర్ని డ్వాక్రా కానీ మెప్మా కానీ మొదలుపెట్టిందే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు ఒక ఇంటింటికి ఒక ఎంటర్ప్రైనర్ తయారు చేయాలని చెప్పేసి మెప్మా ద్వారా అయితే మీ డ్వాక్రా ద్వారా అయితే అనేకమైనటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి వస్తే ఈరోజు మేయర్ మాట్లాడుతూ ఉన్నాడు, మేము అన్ని కోట్లు తీసుకొచ్చి పెట్టాము, ఇన్ని కోట్లు తీసుకొచ్చి పెట్టామని. ముఖ్యంగా నిన్న మా వాళ్ళు వెళ్ళారు, నీ డివిజనే ముప్పై ఎనిమిదో డివిజనే నేను డెవలప్మెంట్ చేసుకోలేకపోతా ఉన్నావు. అక్కడికి వెళితే పందులు కోటి రూపాయలు పెట్టి పార్క్ డెవలప్మెంట్ చేశానంటున్నావు, దాంట్లో పందులు అవి తిరుగుతూ ఉన్నాయి. నిన్న వీడియోలు కానీ తీసుకొచ్చారు మా వాళ్ళు. నీ డివిజన్నే నిన్నటి నుంచి మా వాళ్ళు క్లీన్ చేయడం మొదలు పెట్టారు. అలాగే ఆ డివిజన్లో డెవలప్మెంట్ కార్య కార్యక్రమాలు కానీ మా వాళ్ళు నిన్నటి నుంచి అక్కడ ఉండే మట్టి అయితే ఏమే, అలాగే గత మూడు నెలల నుంచి నీ డివిజన్లో కనీసం కాలువ కానీ తీయలేదని చెప్పేసి అక్కడ లోకల్ వాళ్ళు కంప్లైంట్ చేస్తా ఉన్నారు. ఆ కాలువ కానీ తీపిస్తున్నారు. అక్కడుండే రోడ్లు ఏవైతే ఉన్నాయో అవి కానీ ఎస్టిమేషన్ లేపిస్తున్నాం. ఫస్ట్ నీ డివిజన్ నుంచే ప్రక్షాళన మొదలు పెడుతున్నాం మేము. ఈ పదహారు నెలల కాలంలో దాదాపు నీకు కానీ తెలిసి ఎంత డెవలప్మెంట్ చేశామనేది. కనీసం ఎక్కడే కానీ నన్ను వీకెండ్ ఎమ్మెల్యే అని అడుగుతున్నావు. నేను ఏదైనా అవసరం ఉంటే రాజధానికి వెళ్ళి మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారితో ఫండ్స్ రాబట్టేట్టుకోవడం కోసం విజయవాడ వెళ్తా ఉన్నాను. అలాగే మ్యాక్సిమం నేను కాన్స్టిట్యున్సీలోనే నేను తిరుగుతూ ఉన్నాను. కనీసం మీ డివిజన్లో ఎప్పుడన్నా గత మూడేళ్ళు ఐదేళ్లలో ఎక్కడన్నా ఒక డివిజన్ దిగిన తిరిగిన దాఖలాలు లేవు. కానీ ఈరోజు కనీసం మూడు నాలుగు ప్రోగ్రాంలు నేను అనంతపూర్లో ఉంటే మూడు నాలుగు ప్రోగ్రాంలు ఒక్కరోజే చేస్తా ఉన్నాను, పొద్దు నుంచి సాయంత్రం వరకు. మా కార్యకర్తల మీటింగ్లు పెడతా ఉన్నాను, ప్రజల మీటింగ్లు పెడతా ఉన్నాను. కనీసం ఎప్పుడన్నా ఒక మీటింగ్ పెట్టావా, ఎక్కడన్నా ప్రజలతో ఒక ఒక డివిజన్లోకి వెళ్ళావా అని అడుగుతా ఉన్నాను నేను. మీ అంకుల్ ఏం దాపిస్తే అది తీసుకొని వచ్చి పేపర్ చూసి చదువుకుంటా, మా అంకుల్ చెప్పాను నేను చదువుతున్నాను అని చెప్పేసి ప్రజలకు తెలియజేసే పరిస్థితి. ఈరోజు సిగ్గు అనిపించాలా నువ్వు మేయర్గా ఉండి కనీసం నీ డివిజన్లో నీ డివిజన్లో పందులు బొర్లాడుతూ ఉంటే ఒక ముస్లిం మైనార్టీ మేయర్గా ఉండి సిగ్గు అనిపించాలి నీకు. ఇంకొకసారి ప్రెస్ మీట్లు పెట్టి అవాకులు చెవాకులు పేర్లు అనుకో మర్యాదగా ఉండదని చెప్పేసి కానీ హెచ్చరిస్తా ఉన్నా. డెవలప్మెంట్ చూడండి, మీ నాయకుడు ఏం చేశాడు, మా నాయకుడు ఏం చేస్తున్నాడు అనేది కళ్ళు మూసుకొని మాట్లాడుతూ ఉన్నావు. ఖచ్చితంగా ఇదే పరిస్థితి కొనసాగితే చట్టపరంగా కానీ లేకపోతే ఇంకో విధంగా కానీ నీ చర్యలు తీసుకొని నీ మేయర్ పదవిని ఊడేటట్లుగా చేస్తానని చెప్పేసి కానీ హెచ్చరిస్తున్నా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.